ఇదిగోండి, చాలా నైస్గా వస్తాయి అన్నమాట. అరిటాకు ఇందులో వేసేసుకుందాం. ఎంత బాగా వచ్చినాయో చూడండి, రౌండ్గా వచ్చినాయి కదా అసలు. ఇదిగో చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఉదయం నేను నాలుగింటికి లేచాను. నాలుగింటి నుంచి నేను ఇంట్లో ఏ విధంగా చేసుకుంటున్నాను పనులు, ఏమేమి చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. వాకిట్లో అయితే ముగ్గు వేసేసాను. అలాగే గుమ్మం పూజ చేయడం కోసం పువ్వులు తెంపుతున్నానండి. మేము చామంతి పువ్వులు పెట్టాం కదా కుండీల్లోని, అవి చక్కగా నాకు పూజకు కూడా చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇదిగోండి, పువ్వులు తెంపిన తర్వాత ద్వారగుమ్మానికి నేను ఆల్రెడీ పసుపు రాసి బొట్లు పెట్టానండి. ఈ విధంగా పువ్వులు కూడా పెట్టుకుంటే మనకి నిండుదనం అనేది వస్తుందన్నమాట. ఇంటికి లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవిస్తుందండి. ప్రతి శుక్రవారం అయినా సరే ఈ విధంగా చేసుకోవాలి. చూసారా ఎంత అందంగా ఉందో. పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందని మన ఇంట్లోని నెగిటివ్ థాట్స్ అనేవి రావన్నమాట. ఈ విధంగా నీట్గా చేసుకుని చూడ్డానికి పసుపు కుంకాలతోటి పూలతోటి అలంకరించుకుంటే ఇంటిని చాలా అందంగా ఉంటుందన్నమాట. అలాగే నేను పూజ సామాగ్రి కూడా శుభ్రంగా కడిగేస్తున్నానండి. ఈరోజు శుక్రవారం అనమాట. ఇప్పుడు కరెక్ట్గా నాలుగున్నర అయిందండి టైము. నేను బయట అంతా క్లీన్ చేసుకుని ఇక లోపలికి వచ్చేసాను. లోపలికి వచ్చిన తర్వాత ఈ పూజ సామాన్లు అన్నీ తీసేసి క్లీన్ చేస్తున్నానండి. నాకు ఎక్కువగాను ఇత్తడి సామాన్లు ఎక్కువ ఉంటాయన్నమాట. వెండి కొంచెం తక్కువేనండి నాకు. ముఖ్యమైనవే ఉన్నాయి వెండియి. అయితే నేను ఎక్కువగాను ఇత్తడి సామాన్లు మాత్రమే ఉపయోగిస్తాను పూజ దగ్గర. ఇవన్నీ చాలా ఉంటాయండి. ఇంకా నేను కొన్ని లోపల పెట్టేశాను, యూజ్ చేసి మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇంతవరకు నేనైతే పూజ సామాన్లు క్లీన్ చేయడం కానీ ఈ విధంగా నేను ఎప్పుడు మీకు చూపించలేదు, అంటే మీతో షేర్ చేసుకోలేదు. ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా నైవేద్యం పెట్టడానికి అలాగే దీపారాధనకి అన్నీ చాలా ఉన్నాయండి. ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నాను. ఇదిగోండి, అష్టలక్ష్మి దీపం ఒకటి తీసుకున్నానండి నేను కొత్తగాను. ఇది మాత్రం చాలా నచ్చింది నాకు. ఈ అష్టలక్ష్మికి రోజు దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. చూసారు ఎంత అందంగా ఉందో. చాలామంది కామాక్షమ్మ దీపం తీసుకుంటారు. అలాగే అష్టలక్ష్మిలు ఉన్న దీపం కూడా తీసుకోవచ్చండి. మనం డైరెక్ట్గా అందులోనే చక్కగా దీపారాధన చేసుకోవచ్చు అనమాట రోజును. నాకు చాలా తృప్తి అనిపించింది. ఇదిగోండి, దీపారాధన కుందులు పాతవి రెండు ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ రెండు కొత్తవి తీసుకున్నాను, కొంచెం పెద్దవి. అలాగే ఈ సంవత్సరం కూడా కొన్ని సామాన్లు తీసుకున్నానండి నేను. ఇవన్నీ కలిపేశాను ఇందులోని, మీతో షేర్ చేద్దామని అనుకున్నాను కానీ మర్చిపోయాను నేను వీడియో తీయడం. కొన్ని కలిపేశానండి, పాత సామాన్లలో కొన్ని కొత్తవి కలిపేశాను అనమాట. ఈ పాత సామానుల్లో నాకు మా పెద్దమ్మ నాకు కొన్ని సామాన్లు ఇచ్చిందండి, పూజ సామాన్లు. అవన్నీ నేను అలాగే భద్రంగా దాచిపెట్టుకున్నాను. ప్రతిరోజు వాటితో పాటు పూజ చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఇవన్నీ కడిగేశాను. ఈ పెద్ద దీపారాధన కుందులు మా పెద్దమ్మ ఇచ్చినవేనండి. అలాగే ఇంకా పళ్ళెమని ఇంకా చూపిస్తాను మీకు తర్వాత. ఇవన్నీ వీటితో పాటు నేను కొన్ని కొత్తవి కూడా తీసుకున్నాను అనమాట. ఎన్ని సామాన్లు ఉన్నాయో చూడండి. రోజు ఇవి క్లీన్ చేయాలంటే, రోజు కాదు వారానికి ఒకసారి క్లీన్ చేయాలన్నా కూడా కొంచెం కష్టం అవుతుంది. ఈ పళ్ళెం కూడా నేను కొత్తగానే తీసుకున్నానండి. ఇలాగ మనం శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత బట్ట పెట్టి తుడిచేయాలన్నమాట. బట్ట పెట్టి తుడవకపోతే మచ్చ మచ్చల కింద ఉంటాయండి. అందు గురించి ఈ విధంగా మచ్చలు లేకుండా ఉండాలి అంటే ఇలాగ వెంటనే తుడిచేయాలన్నమాట ఒక క్లాత్ తీసుకుని. ఇదిగోండి ఇవి కొత్త దీపారాధన కుందులు అనమాట. పెద్దవి రెండు తీసుకున్నాను. ఇవేమో మా పెద్దమ్మ ఇచ్చినవి అండి రెండు. మా పెద్దమ్మ ఇంచుమించు ఒక డెబ్బై సంవత్సరాల క్రితం వాడిన పూజ సామాన్లు అండి అవి. నేను అలాగే భద్రంగా దాచుకున్నాను అనమాట. ఎప్పుడూ ఉపయోగించుకుంటాను అవి. నేను ఎంత కొత్త సామాన్లు కొన్నా కూడా అవి మాత్రం వదిలిపెట్టనండి. అందులో ఎందుకో నాకు చాలా ప్రేమ కనిపిస్తుంది. ఇవి కూడా శుభ్రంగా క్లీన్ చేసి రెడీ పెట్టుకుంటున్నానండి ఈ నాలుగు గిన్నెలను. ఇప్పుడే ఒక ప్లేట్ చూపిస్తున్నాను చూడండి. ఇది మాత్రం మా పెద్దమ్మ నాకు ఇచ్చిన ప్లేట్ అనమాట, పూజ సామాన్లో అదొకటి. ఇదిగోండి అమ్మవారు దీపం అనమాట ఇది. చాలామంది కామాక్షమ్మ దీపం తీసుకుంటారు, అలాగే నేనైతే అష్టలక్ష్మి దీపం తీసుకున్నానండి. అలాగే చిన్న దీపారాధన కుందులు, ఇందులో ధూపం వేస్తానండి. ధూపం వేయడానికి చాలా బాగుంటుంది. అలాగే ఇవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసానండి. ఇత్తడి సామానం అనేది చాలా బాగా కనిపిస్తుంది, నాకైతే చాలా ఇష్టమండి. వెండి సామాన్ల కంటే కూడా ఇత్తడి సామాన్లు చూడముచ్చటగా ఉంటాయన్నమాట. ఆ పని అయిపోయిన తర్వాత ఇదిగోండి నైటే నేను క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కదా, అయినా మార్నింగ్ కొంచెం నీళ్ళు చిలకరించి ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా ఉంటుందండి. ఇలా శుభ్రంగా తుడిచేసిన తర్వాత నేను పొ పొయ్యికి కూడా పూజ చేసుకుంటున్నాను. ముగ్గు వేస్తున్నానండి, మూడు చుక్కల ముగ్గు అనమాట. ఎంతమందికి వచ్చో కామెంట్లో తెలియజేయండి. నేను ఇదివరకు అయితే ముగ్గులు బాగా పెట్టేదాన్నండి. ఇప్పుడు ఇంకా సిటీకి వచ్చిన తర్వాత ముగ్గులు పెట్టడం అనేది తక్కువైపోయింది. పైగా ఇక్కడికి వచ్చిన తర్వాతే, ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతే ముగ్గులు వేస్తున్నాను. అంతకుముందు సుద్దతో గీసేసుకోవడమే అనమాట. ఇదిగోండి పసుపు కుంకుమ వేసి అలాగే పువ్వులు కూడా పెట్టి పొయ్యికి మనం పూజ చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఓకేనండి, ఇప్పుడు తులసమ్మకు కూడా నేను పూజ చేసుకున్నానండి. ఇంకా ఇంట్లో పని బయట పని అంతా అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే తులసమ్మకి నేను దీపారాధన చేసేసుకున్నాను. ఇప్పుడు పూర్ణాలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. నేను నిన్న మధ్యాహ్నమే ఒక గ్లాసు మినపప్పు తీసుకుని నానబెట్టేసానండి. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. నేను తక్కువ మోతాదులో చేస్తున్నానండి, అందు గురించి ఒక చిన్న గ్లాస్ తోటి తీసుకున్నాను. ఈ పప్పు ఒక నాలుగు గంటలు నానితే సరిపోతుందండి. అలాగే బియ్యం కూడా నానబెట్టేసానండి. వీటితో పాటే గ్లాసుకి రెండు గ్లాసులు బియ్యం వేసాను అనమాట. ఫస్ట్ ఈ పప్పు మిక్సీ జార్లో వేసేసి ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కొంచెం నలిగిన తర్వాత అప్పుడు బియ్యం వేసుకోవాలన్నమాట. ఆ విధంగా అయితే మనకి బూర్లకి పిండి అనేది బాగా మంచిగా వస్తుంది, గుల్లగా వస్తుంది, చక్కగట్టిగా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. గట్టిగా రుబ్బాలండి, మెత్త మెత్తగా లూజ్ లూజ్గా, అలాగే దోశల పిండిలాగా మాత్రం చేయకూడదు. ఇదిగోండి, బియ్యం కూడా నేను ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం వేసి ఒక ఐదారు గంటల ముందే నానబెట్టేసాను. బియ్యం బాగా నానాలి కదండి. నానిపోయిన తర్వాత ఇప్పుడు ఇవి ఒకసారి కడిగేసిన తర్వాత మళ్ళీ అదే పప్పులో ఈ బియ్యం వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. బాగా మెత్తగా రుబ్బాలండి. బాగా మెత్తగా ఉంటేనే మనకి తోపు అనేది నైస్గా చక్కగా స్మూత్గా వస్తుంది అనమాట. ఒక బౌల్లో వేసేసి మూత పెట్టేసి ఒక రాత్రి అంతా అలా వదిలేయాలండి. మర్నాడు ఉదయం మనం బూర్లు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. శనగపప్పు తీసుకుని ఒక గంట పాటు నానబెట్టాలన్నమాట. శుభ్రంగా కడిగేసి ఇదిగోండి నీళ్లు పోసి శుభ్రంగా కడిగేస్తున్నాను. కడిగేసిన తర్వాత మనం నానబెట్టేసుకున్నాం అనుకోండి, మిగిలిన పనులు చూసుకోవచ్చు అనమాట. శుభ్రంగా కడగాలండి. పైన పౌడర్లు అది వేస్తారనమాట పుచ్చు పట్టుకోకుండాను. అందు గురించి శుభ్రంగా కడిగిన తర్వాత నిండుగా నీళ్లు పోసి నానబెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక గంట పోయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు ఎంత చక్కగా నానిపోయిందో. ఇంత బాగా నానాలన్నమాట. ఏ పప్పు అయినా సరే, అంటే కందిపప్పు కానీ పె పెసరపప్పు కానీ ఇలాగ పచ్చిశనగపప్పు కానీ నానబెట్టినప్పుడు ఒక గంట ముందు ఇలా నానబెట్టుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది అనమాట. నేను వేసిన ఈ పాత్రలో చిన్నది కదండి, సరిపోదు. అందుకని కొంచెం పెద్ద పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. చేసేసి స్టవ్ మీద పెట్టేసానండి. చక్కగా ఉడికిపోయింది. నిదానంగా సిమ్లో మీద ఉడికించాలి, హడావిడి పడుతూ ఉడికించకూడదు. ఉడికిపోయిన తర్వాత ఇదిగోండి ఒక ఫిల్టర్లో వేసేసి నీళ్ళన్నీ ఓడిపోయేటట్టు వడగట్టేస్తున్నాను అనమాట. ఆ నీళ్లు ఏ చారులో కన్నా దేంట్లో కన్నా యూజ్ చేసుకోవచ్చండి, వేస్ట్ ఏం చేయక్కర్లేదు. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకున్నాను కదండి, గ్లాసున్నర బెల్లం తీసుకున్నాను అనమాట. బెల్లము ఈ పాత్రలో వేసేసి బాగా కరిగించేసి పాకం వచ్చే వరకు ఇలాగ ఉడికించానండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఈ పచ్చిశనగపప్పు వేసేస్తున్నాను, ఉడకబెట్టిన శనగపప్పు వేసేస్తున్నానండి. ఏంటి మెత్తగా చేయకోకుండా వేసేసారు అని మీరు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ఎలా చేస్తానో చూడండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ శనగపప్పులో ఇంకా వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల ఈ బెల్లం మళ్ళీ లూజ్ అవుతుంది. ఓకేనండి. ఇప్పుడు నేను ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసేస్తున్నానండి. ఇలా చేయటం వల్ల కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట, చాలా తొందరగా అయిపోతుంది. మనం మిక్సీ పట్టి ఇలా చేయాల్సిన అవసరం లేదండి, ఇలా చేసేసుకున్నా కూడా తొందరగా అయిపోతుంది అనమాట. పైన ఉడుకుతూ ఉంటుంది, ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా అంతా స్మాష్ చేసేసిన తర్వాత ఎంత మెత్తగా అయిపోయిందో చూడండి.
ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం నాలుగైదు యాలకులు ఇలా దంచేసి వేసుకోవాలి. అలాగే ఇక్కడ స్కిప్ అయిందండి, చిన్న పచ్చకర్పూరం కూడా వేసాను. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసానండి. వేసిన తర్వాత ఇదంతా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఈ జీడిపప్పు ముక్కలు అలాగే కొబ్బరి ముక్కలు నేతిలో వేగించి పెట్టుకున్నానండి, అవి వేసేయాలి. అవి కూడా వేసిన తర్వాత బాగా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నేను ఏమేమి పనులు చేశాను అనేది అన్నీ క్లియర్గా చూపించాను మీకు. అలాగే పూజ సామాన్లు అయితే చాలా ఎక్కువ ఉంటాయండి నాకు. ఇంకా నేను కొన్ని తీయలేదు, కొన్ని లోపల పెట్టేశాను అనమాట. పైన కబోర్డ్లో పెట్టేశాను, కొన్ని మాత్రమే యూజ్ చేస్తున్నానండి. అవన్నీ నేను ఎంతవరకు ఎప్పుడు మీకు నా పూజ సామాన్లు కానీ పూజ గది కానీ ఇంతవరకు చూపించలేదు. ఈరోజు అయితే చూపిస్తున్నానండి. సామాన్లన్నీ ఏ విధంగా తోముకున్నాను, అలాగే ఈ పొయ్యి కూడా శుభ్రం చేసుకుని ముగ్గు పెట్టుకుని ఇవన్నీ చేసుకున్నానండి. ఈ రోజు అయితే స్పెషల్గా ఏంటంటే పూర్ణాలు చేస్తున్నాను అనమాట. పూర్ణాలు మనం శుక్రవారం వరలక్ష్మి వ్రతానికి తప్పకుండా పూర్ణాలు అనేవి చేసుకుంటాం. పూర్ణాలు, గారెలు, పులిహోర, ఇంకా చాలా స్వీట్స్ తొమ్మిది రకాలు చేస్తారు. అలాగే ఐదు రకాలు కూడా చేసుకుంటారు. చేసుకోలేని వాళ్ళు చేసుకోగలిగితే మాత్రం తొమ్మిది రకాలు ఖచ్చితంగా చేసుకుంటారు. అదేవిధంగా నేనైతే ఈవేళ ఒక రెసిపీ చూపిస్తున్నాను మీకు. నేను ఇంతకుముందు చాలాసార్లు పూర్ణాలు చూపించానండి మీకు. అయితే ఈరోజు కొంచెం డిఫరెంట్గా చాలా టేస్ట్గా ఉండేటట్టు చక్కగా ప్రసాదం ఏ విధంగా అయితే మంచి స్మెల్ వస్తుందో, దేవుడి ప్రసాదం మంచి స్మెల్ వస్తుందండి. ప పచ్చకర్పూరం వేసి చేస్తారనమాట. నేను కొంచెం పచ్చకర్పూరం వేసి ఈరోజు పూర్ణాలు చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటాయి. అలాగే అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన నైవేద్యం అనమాట ఇది. ఈరోజు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపించాను కదండి. ఇదిగోండి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. ఇదిగోండి నేను కొంచెం చిన్న సైజే చేస్తున్నాను, ఎందుకంటే ఇందులో స్వీట్ ఉంటుంది కదా, ఎక్కువ తినలేరు అనమాట. అందు గురించి కొంచెం చిన్నగానే చేస్తున్నాను నేను. స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసానండి, నెమ్మదిగా కాగుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఈ ఉండలు చేసేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతాయి అనమాట. రెండు ఆయిల్లో అయిపోతాయి పూర్ణాలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే పైన తోపు కూడా ఏ విధంగా చేశాను అనేది కూడా చూపించాను కదా మీకు. ఆ తోపు అనేది రాత్రే ప్రిపేర్ చేసేసుకోవాలండి.
నేను తక్కువ మోతాదులో చేస్తున్నాను మీకు చూపించడం కోసమే. అలాగే అమ్మవారికి కూడా ఈరోజు నైవేద్యం పెట్టుకుందామని నేను ఈ పూర్ణాలు చేస్తున్నాను అనమాట. ఇందులో కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పు చక్కగా నేతిలో వేగించి వేసానండి. కొబ్బరి ముక్కలు ఇందులో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే పచ్చకర్పూరం కూడా వేసి చేస్తున్నానేమో. ఇదిగో మంచి స్మెల్ వస్తుంది అనమాట. వాసన అయితే చూడకూడదు కానీ దేవుడికి పెట్టేది ఇలా చేస్తుంటే స్మెల్ వస్తుంది, పచ్చకర్పూరం స్మెల్ వస్తుంది. దేవుడి ప్రసాదం అంటేనే ఒక రకమైన టేస్ట్ అండి. మనం ఎలా చేసినా కానీ రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అది మరి దేవుడి మహిమ ఏంటో తెలియదు కానీ చాలా బాగుంటుంది కదా.
చాలా బాగుంటుంది.
అలాగే పులిహోర కూడా పెడతారు చూడండి దేవుడు గుడి గుళ్ళ దగ్గర, ఎంత రుచిగా ఉంటుందో. ఓకేనండి.
గుడ్ల దగ్గర చేసి పులిహోర సెపరేట్గా చేస్తారు.
అవును, నేను ఇంతకుముందు చాలాసార్లు చేసి చూపించానండి. అందుకనే ఇంకా ఈ సంవత్సరం చేసిందే చేయటం ఎందుకు, రిపీట్ చేయడం ఎందుకు అనేసి నేను ఎక్కువ చేయలేదు. అలాగే అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన నైవేద్యం అని ఈరోజు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఈ పక్కన పెట్టేసుకుని ఇదిగోండి పైన తోపు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇదిగోండి ఇందులో సరిపడినంత సాల్ట్ వేయాలి. ఇదిగోండి ఎంత బాగా పులిసిందో చూడండి. ఈ విధంగా అయితే కనుక పూర్ణాలు అంటే బూరెలు బాగా వస్తాయన్నమాట. ఇది బాగా కలిపేయాలండి. నేను చేసిన పూర్ణానికి ఈ పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కొంచెం మిగిలేటట్టే వేసుకోవాలి. ఇదిగోండి బాగా కలిపేసాం కదా. ఇప్పుడు ఒక ఉండ తీసి ఇందులో వేస్తే ములగకూడదు అనమాట. ఆ విధంగా ఉండాలండి పిండి. ఇదిగోండి ఒక ఐదు ఉండలు వేసానండి ఇందులోని. చిన్న స్పూన్ తీసుకుని, అంటే మనకి తోకలు రాకోకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకోవాలండి. ఇదిగోండి చాలా నైస్గా వస్తాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా ఎంత బాగా వస్తున్నాయో చూసారా.
ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత పిండి అప్పుడు కలపాలండి. వేసిన వెంటనే కదిపామంటే అడుగంటేస్తుంది, విడిపోతాయి అన్నమాట. విడిపోయి పూర్ణం అంతా ఈ ఆయిల్లో కలిసిపోయి మొత్తం ప్రతి బూరికి కూడా ఆ పూర్ణం మాడింది అంటుకుంటూ ఉంటుంది పైన. అందుకని కొంచెం బాగా వేగిన తర్వాత కదపాలి. ఇదిగోండి చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు తీసేసుకుందామండి. ఇదిగోండి క్లీన్ చేసి పెట్టాను అరిటాకు, ఇందులో వేసేసుకుందాం. రెండో వాయి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇదిగోండి అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇదిగోండి పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకే, ఇదిగోండి గుమగుమలాడే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం పూర్ణాలు రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. నేను చాలా తక్కువ మోతాదులో చేశానండి. చూడండి, మనకి నైవేద్యం పెట్టుకోవడానికి మనం తొమ్మిది తొమ్మిది పెట్టుకుంటాం అనమాట. బూర్లు ఉన్నాయంటే తొమ్మిది బూర్లు, తొమ్మిది గారెలు, అలాగా తొమ్మిది తొమ్మిది చొప్పున పెడతామన్నమాట. అలాగే నేను ఇందులో తొమ్మిది బూర్లు తీసాను అనుకోండి, ఇంకా మిగులుతాయి అనమాట. చూసారా ఎన్ని బూర్లు అయినాయో, ఇంచుమించు ఒక థర్టీ వరకు అయ్యే ఉండి ఉంటాయండి లెక్క పెడితేనే, కానీ కౌంట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ మాత్రం చేసుకోవాలి అంటే చిన్న గ్లాసులు పప్పు తీసుకున్నానండి, రెండు గ్లాసులు బియ్యం వేసాను అనమాట, రేషన్ బియ్యం. ఓకే, తోపుకైతే ఆ విధంగా చేశాను. తర్వాత పూర్ణానికైతే రెండు గ్లాసులు శనగపప్పు, రెండు గ్లాసులు రెండు గ్లాసులు శనగపప్పు, ఒక గ్లాసున్నరేమో బెల్లం అనమాట. ఇదండి కొలత. ఓకేనండి, ఇన్ని బూర్లు వచ్చినాయి మనకి. శ్రావణ శుక్రవారం రోజుని ఈ మాత్రం చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఎక్కువ మోతాదులో చేయాలన్నా కూడా ఆ రోజుని చాలా వంటలు, పూజ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనతో అవ్వదు. అందు గురించి ఇలా తక్కువ తక్కువగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకేనండి, సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలనేది చూపించాను. మీరు ఇంకా కావాలంటే ముందు రోజు నైటే లోపల పూర్ణం ప్రిపేర్ చేసేసుకుని కూడా ఉంచేసుకోవచ్చు. తెల్లవారి ఇంకా గబగబా బూర్లు వేసేసుకోవచ్చు అనమాట. అలా కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఎంత బాగా వచ్చినాయో చూడండి, రౌండ్గా వచ్చినాయి కదా అసలు. ఇదిగో చూడండి, ఎక్కడన్నా ఒకటి ఇట్లా వచ్చింది కానీ మ్యాక్సిమం అన్నీ చాలా రౌండ్గా వచ్చినాయి అనమాట స్పూన్తో వేయటం వల్ల. ఓకేనండి, ఇప్పుడు తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని అప్పుడు టేస్ట్ చూద్దాం. ఓకేనండి.
ఇక ప్రసాదం పూర్ణాలు తీసుకుని పూజ గదిలోకి అయితే వచ్చేసానండి. ఇక పూజ అయితే అయిపోయింది. ఇక హారతి ఒకటే మిగిలిందండి. హారతి ఇచ్చానంటే నా పూజ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఇక మొత్తం అంతా చాలా హ్యాపీగా చాలా తృప్తిగా చేసుకున్నానండి. ఈరోజు శుక్రవారం పూజ అయితేనే నాకు చాలా సంతోషం అనిపించింది. మీ అందరితోటి షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో తీస్తున్నాను. నేను సాధారణంగా పూజలు చేయటం ఇవన్నీ కూడా వీడియోస్ తీయను. పండగలప్పుడే నేను ఇలా పూజ చూపిస్తాను కానీ ఉట్టేప్పుడైతే నేను పూజ చేయడం అది నేను వీడియో తీసుకోనండి. ఎందుకంటే వీడియో తీసుకుంటుంటే పూజ అనేది తృప్తిగా చేసుకోలేమన్నమాట. అందుకని నేను ఈరోజు ఏం చేశానంటే పూజ అంతా నేను నా మట్టుకు నేను తృప్తిగా చేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో వీడియో తీస్తున్నానండి. మా వారికి కూడా హారతి ఇచ్చేసాను, నేను కూడా హారతి తీసుకుని ఇక చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మనం పూజ చేసుకోవడంలో ఉన్న తృప్తి ఇంకెందులోనూ ఉండదనిపిస్తుందండి. ఇక్కడ అమ్మవారి దగ్గర నేను ఎప్పుడూ బ్యాంగిల్స్ పెడతాను, ఇవి నేను వేసుకుంటున్నాను అనమాట. రెండేసి గాజులు వేసుకుంటున్నాను ఆ చేతికి ఈ చేతికిని. ఓకేనండి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ బాగుండాలి, పిల్లలతోటి పెద్దవాళ్ళతోటి అందరూ బాగుండాలి, అందులో మేము ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇదండి ఈరోజు నా రెండవ శుక్రవారం పూజ అనమాట. ఈ విధంగా చేసుకున్నాను. ధూపం అయితే కంపల్సరీ వేస్తానండి, ఇల్లంతా ధూపం వేస్తాను నేను. ఎందుకంటే మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట ఇంట్లోనే, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఇల్లంతా నీట్గా ఉండడంతో అలాగే పసుపు కుంకాలు పూలతోటి అలంకరించుకుని నిండుగా ఉంటే మనకి మంచి మంచి ఆలోచనలు వస్తాయండి. మనం ఏదన్నా చేయగలము అనే ధైర్యం వస్తుంది అనమాట. నాకైతే బాగా చెమటలు పట్టేసినాయండి ఫుల్. దేవుడి రూమ్లోకి అసలు గాలి రాలేదనమాట. చూసారా, చెమటలు అయితే బాగా కారిపోయినాయి. ఓకేనండి, మీ అందరితోటి నా పూజ చేసుకునే విధానాన్ని షేర్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు నా శుక్రవారం పూజ అనమాట. బాగా చేసుకున్నానండి, నాకైతే చాలా తృప్తిగా ఉంది. చక్కగా పూర్ణాలు చేసుకున్నాను ఈరోజు నైవేద్యం కోసం. అంటే నేనేమి ఈరోజు కలసం పెట్టలేదండి, మామూలుగా చేసుకున్నాను అనమాట పూజ. కలసం పూజ వేరే ఉంటుంది కదా, శ్రావణ శుక్రవారం రోజున చేసుకుంటాం. ఆ రోజు ఆ రోజు అయితే తొమ్మిది రకాల నైవేద్యాలు ఉంటాయన్నమాట. తొమ్మిది రకాలు చేసుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఐదు రకాలైనా చేసుకోవచ్చు, మూడైనా చేసుకోవచ్చు, కొంచెం కొంచెం అయినా సరే చేసుకోవచ్చు అండి. మన స్తోమతకు తగ్గట్టు చేసుకుని పెట్టుకోవచ్చు అమ్మవారికి.
ఓకేనండి. ఎక్కువ చేసేసి పెట్టాలని ఏమీ లేదు, తక్కువ తక్కువ కూడా చేసుకుని మన తృప్తి కొద్దీ మనం ఎంత చేసుకున్నా మనకి మానవులకి తృప్తి అనేది ఉండదు. కానీ కొంచెం కొంచెం చేసుకున్నా కూడా అమ్మవారికి చక్కగా భక్తితో చేసి చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటే అమ్మవారికి అనుగ్రహం మనకి ఎల్లప్పుడూ ఉంటుందండి. మనం నిండు నూరేళ్ళు పసుపు కుంకాలతోటి ఆయురారోగ్యాలతోటి మన కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలని అమ్మవారు చల్లగా దీవిస్తారనమాట. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.